నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ప్రతి సమస్యకు ఏ సమస్య వచ్చినా గత ఐదేళ్ల వైసీపీ పాలనే జగన్మోహన్ రెడ్డి కారణమే, విధ్వంసం చేసేసాడు రాష్ట్రాన్ని, అదే కారణము అని చెప్పేసి ఆరోపించడం కూటమి నేతలకు అలవాటైపోయిందని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. కూటమి నేతల విమర్శలకు మించి అనుకూల మీడియా రాతలు వాటి విమర్శలు చెప్పాల్సినటువంటి పని లేదు. వాటి గురించి కూటమికి రాజకీయంగా నష్టం వస్తుందని భావిస్తే చాలు మీడియా సెన్సార్ విధిస్తుంది. అయితే సోషల్ మీడియా బలంగా ఇప్పుడు ఉండటంతో ఏది కూడా విషయం దాగడం లేదు. అయితే ఇప్పుడు వైసీపీ పాలనలో మంచి పనులేవి జరగలేదని పదే పదే చెప్పడం ద్వారా ఆ పార్టీ అంటే భయాన్ని సృష్టించడం, ప్రజల్లో భయాన్ని సృష్టించడమే ఏకైక లక్ష్యంగా ఎజెండాగా పనిచేస్తున్నారు. ఇదే కూటమి ప్రభుత్వంలో జమ్మలమడుగు, ఆళ్లగడ్డ, అలాగే ఉత్తరాంధ్రలో కాంట్రాక్టర్లు, పారిశ్రామిక సంస్థలపై దాడుల్ని లోకానికి తెలియకుండా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సామాన్య ప్రజలు కూడా ఈ కూటమి నేతల దాడులకు గురవుతున్నారు. మరీ ముఖ్యంగా టీడీపీ, జనసేన సామాన్య కార్యకర్తలు కూడా ప్రభుత్వ పెద్దల దౌర్జన్యాలకు గురవుతున్నారు. ఇక ప్రభుత్వం చెప్పినట్టు నడుచుకునే పోలీస్ యంత్రాంగము కేసులు నమోదుకు తప్పులతో వారికి సంబంధం లేకుండా అటువంటి అభిప్రాయం లేదనేటటువంటి విధంగా సమాజానికి సమాజం ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. రెడ్ బుక్లో లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంగా కుప్పం నుంచి పాదయాత్ర స్టార్ట్ చేశారు. అదే సమయంలో రెడ్ బుక్లో పేర్లు రాస్తాము, ఎవరైతే మా కార్యకర్తను, మా నాయకులను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులను వేధిస్తున్నారో అట్లాంటి వాళ్ళ పేర్లు రాస్తాము, వాళ్ళని మేము అధికారంలోనికి వచ్చిన తర్వాత వాళ్ళ భరతం పడతాము అన్నటువంటి విధంగానే ప్రభుత్వంలోనికి వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ను మాత్రం ఉన్నది ఉన్నట్లుగా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. సూపర్ సిక్స్ అయితే మాత్రం మీ అందరికీ తెలిసినటువంటి పరిస్థితి ఏ విధంగా అమలు చేస్తున్నారు అన్నది. అయితే ఈ విధంగా రెడ్ బుక్లో నమోదు చేసుకున్నటువంటి ప్రకారము అధికారులు, వైసీపీ నేతలు ప్రభుత్వానికి టార్గెట్ అయ్యారు. ఇందులో భాగంగా కొందరు ఉన్నతాధికారులు తొమ్మిది నెలలుగా పోస్టింగులకు కూడా నోచుకోలేదు. అలాగే ముంబై నటి కాదంబరి జత్వాని, తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ బాధితురాలు లక్ష్మీ వ్యవహారంలో పోలీసుల తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు అధికారం అండగా ఉంటే బాధితులపైన కేసులు నమోదు చేయొచ్చని ఇప్పుడే కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. చివరికి ఏపీ హైకోర్టు కూడా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాగైతే డీజీపీని కోర్టుకు పిలిపించుకో పిలిపించాల్సిన వస్తుందని న్యాయస్థానం మండిపడింది. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీని అరెస్టుపై వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. ఇది ముమ్మాటికి కక్షపూరిత చర్య అని వైసీపీ సీనియర్ నేతలు బొత్స సత్యనారాయణ అలాగే భూమన కరుణాకర్ రెడ్డిలు విమర్శించారు.
విశాఖలో బొత్స మీడియాతో మాట్లాడుతూ కూటమి పాలనలో ఏ తప్పు జరిగినా తమ పార్టీపైనే, తమ నాయకుడిపైనే నెడుతున్నారు, విమర్శిస్తున్నారు. వీళ్ళు ఇష్టానుసారము ఎవరిపైన పడితే వాళ్ళపైన అనవసరమైనటువంటి కేసులు పెట్టి ఈ విధంగా హింసకు గురి చేస్తున్నారు. ఈ ఎప్పుడు కూడా ఇది ఇలాగే వీళ్ళు వెళ్ళిపోరు, అటుదిటు జరుగుతుంది అని చెప్పేసి ఆయన ఆరోపించడము, అలాగే వైసీపీపై నిందలు వేస్తూ కూటమి నేతలు ఇంకెంతకాలం బతుకుతారు అనేటటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు, ఆయన నిలదీశారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.